జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు గ్రామ ప్రజలకు, ప్రధానోపాధ్యాయుల వారికి, మిగతా టీచర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్కూల్ గురించి చెప్పినప్పుడు మనము మనబడి కార్యక్రమంలో పాపం వాళ్ళు ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉన్నారు పిల్లల్ని బడిలో చేర్పించడం కోసం. ఎందుకంటే ఒక విధంగా ఆలోచించాలంటే వాళ్ళు తిరిగినప్పుడు నేను ఆలోచించింది ఏంటంటే వాళ్ళ పోస్టింగ్ ఉండాలి, స్కూల్ లేకపోతే పోస్టింగ్ ఉండదు. వాళ్ళు తిరుగుతున్నారు అన్నప్పుడు తల్లిదండ్రుల్లో ఒక రకమైనటువంటి స్పోర్టివ్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంగా నేనేమన్నానంటే వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడిగిన సందర్భంలో మనం ఇలా ఇంటింటికి వెళ్తే ఎవరిని పట్టుకోలేము సార్, 100 రోజుల పని ఎక్కడ అవుతుందో అక్కడికే వెళ్ళి ఆ తల్లిదండ్రులను అక్కడనే పట్టుకుంటాం మనం. మనం ఎర్రగుంటలో జరిగిన 100 రోజుల పని దగ్గరికి పోవడం జరిగింది. నేను వచ్చినటువంటి సందర్భాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకొని వాళ్ళ పిల్లల్ని 16 మంది నుండి 29 మంది వరకు చేశారంటే అలాంటి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మిగతా పిల్లలు కూడా sodeshapalli నుండి ఆ వేలేరు కానీ, ధర్మసాగర్ కానీ, మీ గన్పూర్ కానీ, ఎక్కడ మల్లికుదుర్లో కానీ జరిగేటటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎలాంటి చదువు అయితే దొరుకుతుందో దాన్ని మీరు నాకు తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రులు ఎవరైతున్నారో నాకు చెప్పండి. నేను ప్రైవేట్ టీచర్ని, నేను అక్కడ ఆ స్కూళ్ళల్లో చెప్పేటటువంటి టీచర్లని మనం ఇక్కడ అపాయింట్ చేద్దాం. మనం అపాయింట్ చేసి గవర్నమెంట్ టీచర్లకు మనం కొంచెం హెల్పింగ్ చేస్తే మన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య ఇక్కడే దొరుకుతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మీరు ఆ పిల్లల తల్లిదండ్రులు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని స్కూల్కి తోలాలంటే బస్ ఫీజులు అవుతాయి, రెండవది స్కూల్ ఫీజు అవుతుంది, డ్రెస్సులు అవుతాయి. ఇవన్నీ అవ్వడం వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మీరు కష్టపడేది వారి చదువులకే సరిపోతుంది. అదేదో ఇక్కడ నేను కంపల్సరీ దొరుకుతుంది అనేది మనం ఇక్కడే టీచర్స్ని పెట్టి ఇప్పిద్దాము ఆ చదువే, దాన్ని మీరు మానిటర్ చేయండి. మీరు మధ్య మధ్యలో కరెక్ట్గా చెప్తా ఉన్నారా లేదా అని తల్లిదండ్రులు చూడండి, కంపేర్ చేసి చూడండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి మన స్కూల్కి కరెక్ట్గా చదువు బాగుందా లేదా అనేది చూసి ఊర్లో నుండి నా ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లలు బయటికి వెళ్ళకూడదు, ఇక్కడే చదవాలి. అదే టీచర్ అక్కడ చెప్పే టీచర్లనే మనం ఇక్కడ అపాయింట్ చేసి చేద్దాం. సంఖ్య పెరిగితే ఇంకా కూడా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక టీచర్నే ఇచ్చినాం, ఇంకో నలుగురు ఐదుగురు పెరిగినా కూడా ఇంకో టీచర్ని ఇస్తాము. క్లాస్ వైజ్ చెప్పిస్తాం. కొంతమంది అడిగారు అక్కడికి వెళ్ళినప్పుడు, అంటే మీరు అందరిని ఒక దగ్గర కూర్చోబెడతారు కదా అని.
ఇప్పుడు సంఖ్య తక్కువ ఉన్నప్పుడు అందరిని ఒక దగ్గరే కూర్చోబెట్టాల్సి ఉంటుంది. సంఖ్య పెరిగితే ఇప్పుడు 2 రూములు ఆల్రెడీ తయారైనాయి, వరండా ఒకటి తయారైంది. కనుక గ్రూప్ వైజ్ క్లాస్ వైజ్ చేసి చెప్పిద్దామనేది మన ఉద్దేశం ఉన్నది. ఏమి ఇబ్బంది లేదు. మీరు మంచిగా స్కూల్ పిల్లలు ఎవరైతే వచ్చే పిల్లలు ఉన్నారో బయటికి పంపే బదులు ఇక్కడ పంపి సంఖ్యను చూపించండి. సంఖ్యను చూపిస్తే నేను దాన్ని తప్పకుండా ఇంకొక మంచి ఇంకో టీచరా ఇద్దరా కావాలన్నా ఇస్తాం. అది స్కూల్ బిల్డింగ్ అన్నప్పుడు వారు వచ్చి నన్ను అడగడం జరిగింది. నేను అన్నాను, సార్ మరి పూర్తిగా మిగిలి ఉన్న బిల్డింగ్లో మనం చేయబెడితే గవర్నమెంట్ తరపు నుండి చాలా ఇబ్బందులు వస్తాయి. మరి నేను స్టార్ట్ చేస్తే ఎవరైనా బిల్డింగ్ ఇంతకుముందు ఉన్న అతను ఇబ్బంది పెడతాడేమో కాంట్రాక్టర్ అనేది నేను చెప్పడం వలన సార్ గారు వాళ్ళు కలెక్టర్తో పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మనం స్టార్ట్ చేసి దాన్ని ఇంకా ఎలాంటి గవర్నమెంట్ తరపు నుండి ఆటంకాలు లేకుండా మనం దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇంకా కొంచెం అసంపూర్తిగానే ఉంది, అది కూడా కంప్లీట్ అవుతుంది. మీరు కంప్లీట్ అయిన తర్వాత మీ పిల్లల్ని అందులోకి మార్చండి సార్. పిల్లలు అందరూ మళ్ళీ ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే సారు మనకు అడిషనల్గా ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్ వచ్చిందని నైటే వారికి శుభవార్త చెప్పారని చెప్పడం వల్ల అది ఇంకా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మన స్కూల్ని కాపాడుకోవాలంటే మీ తల్లిదండ్రులు కాకుండా గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారం చాలా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే డబ్బు అందరు పెట్టరు, మాట సాయం ఉంటుంది, పని సాయం ఉంటుంది. డబ్బు పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేసేటోళ్ళు ఉంటే ఇంకా కొంచెం ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వచ్చిందంటే మన స్కూళ్ళు మంచిగా బాగా తయారైద్ది అనేది నా ఉద్దేశం. అందుకని మీరు స్కూల్లో బడి పిల్లలను మాత్రం మన స్కూల్కి వచ్చేలాగా చేయండి. మన స్కూల్ను కాపాడుకుందాం. మన స్కూల్ కనుక లేకుండా పోతే టీచర్కి ఎక్కడైనా ఉద్యోగం వస్తుంది. ఆయన రాశాడు, ఆయనకి ఎక్కడైనా ఉద్యోగం దొరికిపోతుంది. కానీ మన ఊళ్ళో స్కూల్ లేదంటే మన స్కూల్ లేదని ఒక ఇన్సల్ట్ అవుతాం మనం.